తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధికారం ఇచ్చారు. దీనిపైన
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం ఒకటి ఉన్నది. ఆ కారణమే నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలు కావచ్చు, నాగార్జున సాగర్ అభివృద్ధి ప్రదాత గౌరవ పెద్దలు జానారెడ్డి గారి యొక్క సూచన మేరకు మా తిరుమలగిరి సాగర్ మండలంలో మండల పార్టీ అధ్యక్షత పదవి ఇచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారు రమావత్ కృష్ణానాయక్ అని చెప్పేసి అని అతనికి ఈ యొక్క తిరుమలగిరి సాగర్ మండల పార్టీ అధ్యక్షత పదవి ఇచ్చిన తర్వాత రేయం బగులు నిద్రాహారాలు మాని గిరిజన జోడో యాత్ర పెట్టి బడుగు బలహీన వర్గాల ప్రజలందరినీ గడప గడపకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పదంలో పోవాలి అని చెప్పేసి అంటే మనందరం ఖచ్చితంగా సభ్యత నమోదు చేయాలి అని ఒక కంకణం కట్టుకొని ఇల్లు మర్చిపోయి ప్రతిపక్షాలు వచ్చేసి దాడి చేసినా కూడా ఎక్కడ తొలగకుండా బెనకకుండా మా గౌరవ పెద్దలు జానారెడ్డి గారు నాపై బాధ్యత పెట్టిండు, ఖచ్చితంగా దీన్ని నేను ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి అని తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి అశేష మందిని ఆ యొక్క సభ్యత్వ నమోదు చేపించి నా ముఖ్య వ్యక్తి, ఆ ఘనత, ఆ వీరుడు మన తిరుమలగిరి సాగర్ మండల పార్టీ అధ్యక్షుడు రమావత్ కృష్ణనాయక్ సారథ్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరు ఓటేసి అధికారం అప్పచెప్పిన దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి అక్కడ తల్లి సోనియా గాంధీ కూడా, ఇక్కడ మా పెద్దలు జానారెడ్డి గారు కావచ్చు, సోనియా గాంధీ అమ్మ సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఎవరైతే సభ్యత్వ నమోదు ఎక్కువ చేసి దాన్ని ఫుల్ఫిల్ చేసినటువంటి వ్యక్తిని తక్షణమే పిలిపించేసేసి అతన్ని సన్మానించే కార్యక్రమం పెట్టమని చెప్పేసారంటే సీఎం రేవంత్ రెడ్డి గారు నూతనంగా అవకాశం తీసుకున్న తర్వాత ఈ యొక్క తిరుమలగిరి సాగర్ మండల పార్టీ అధ్యక్షుడు రమావత్ కృష్ణానాయక్ గారిని పిలిచి గౌరవప్రదంగా సీఎం చేతుల మీదుగా పూల బొక్క ఇచ్చేసి సన్మానం చేసి ఏంది ఈరోజు తెలంగాణ రాష్ట్రం మనం కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చిండ్రు అని చెప్పేసారంటే నీ కష్టం వృధా కాలేదని చెప్పేసి అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు నీకు ఏ రకమైనటువంటి పదవులతో ముందు ముందుకు తీసుకుపోయి ప్రజలకు సేవ చేయాలో నేను నా బాధ్యత అని చెప్పేసి అని పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు మాట ఇవ్వడం జరిగింది.